Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఈరోజైతే మనం నూడిల్స్ చేసుకుందాము, ఎగ్ నూడిల్స్ అన్నమాట. చూడండి, నూడిల్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సోయా సాసు, చిల్లీ సాస్ వేసేసి ఎగ్స్ వేసి చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నీళ్ళల్లో నీళ్ళు మరగబెట్టేసి దాంట్లో ఉప్పు వేయాలి. ఉప్పేసి కొంతసేపు మరగనియాలి. మరిగేటప్పుడు మనం నూడిల్స్ విప్పి వేసుకోవాలన్నమాట. చూడండి, అలా అలా విరగొట్టేసి అందులో వేసుకోవాలి. చికెన్ నూడిల్స్ కూడా చేసుకోవచ్చు, నార్మల్ నూడిల్స్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మేమైతే ఎగ్స్ ఎగ్స్ వేసి ఎగ్స్ నూడిల్స్ చేసాం. అలాగా చూడండి, మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం దాని నీళ్ళన్నీ వంపేసి చల్ల నీళ్ళు వేయాలి. చల్ల నీళ్ళు వేస్తే అవి అతుక్కోవు, ఒకదానికి ఒకటి అతుక్కుండా ఉంటుందన్నమాట. అప్పుడు మనం కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసిన తర్వాత అందులో మనం ఎగ్స్ వేసుకుందాం. ఇంకా మన ఇష్టం అన్నమాట. ఇంకా ఎగ్స్ అయితే ఎగ్స్ మంచిగా ఉడకాలి. అందులో మనం సాల్ట్ వేసి ఉడకబెట్టాం కదా, ఇంకా వేసే ఉప్పు వేసే పని ఉండదు, లైట్గా వేసుకుంటే చాలు. మనం కొంచెం కారం వేసుకుందాము. తగినంత కారం వేసేసి లైట్గా సాల్ట్ వేసేసి మంచిగా దాన్ని కలపాలన్నమాట. మరి చిన్న చిన్న పీసెస్ చేయకుండా కొంచెం పీసెస్ కొంచెం పెద్ద పెద్దగా ఉంచుకునేటట్టుగా దాన్ని మనం విడగొట్టేసేయాలి. మరి చిన్న చిన్న పీసెస్ అయితే ఇంకా పీసెస్ అందకపోతే బాగోదు కదా, అందుకని నిదానంగా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి పీసెస్ కనిపిస్తాయి. అదిగో మళ్ళీ దాన్ని తిరిగేసి మళ్ళీ ఇంకా కొంచెం కారం వేసి, మరి సప్పసప్పగా ఉంటుంది కదా, సోయా సాస్ చిల్లీ సాస్ కొంచెం లైట్గా వేసుకోవాలి. అప్పుడు మనం నూడిల్స్ వేసుకోవాలి. చన్నీళ్ళు వేసాం కదా, అలా విడివిడిగా అయిపోతాయి అన్నమాట. ఎగ్ మొత్తం అంతా బాయిల్ అయిన తర్వాత ఆమ్లెట్ లాగా వేసాం కదా, అదంతా మంచిగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. లేకపోతే ముందే పచ్చిగా ఉన్నప్పుడు.